హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel Jaya's Kitchen and Vlogs. అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ హ్యాపీ ఉగాది అండి. అందరికీ విశ్వవాసు నామ సంవత్సర శుభాకాంక్షలు అండి. అయితే ఈ సంవత్సరం మనందరికీ బాగా జరగాలి, మనం కోరుకున్న కోరికలన్నీ తీరాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ ఇంట్లో ఉగాది ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. మా ఇంట్లో మేము చాలా హ్యాపీగా చేసుకున్నాము ఈసారి ఉగాది. ఇక్కడ నేనైతే చింతపండు నానబెట్టాను పచ్చడి తయారు చేద్దామని, ఉగాది పచ్చడి. యాక్చువల్లీ చాలా లేట్ అయిందండి, ఎంత త్వరగా లేసినా కూడా పనులు అయితే చాలా లేట్ అయ్యాయి. 11:30, 12 అయిందండి మేము ఉగాది పచ్చడి ప్రిపేర్ చేసేవరకు. అన్నీ అయితే రెడీ చేసి పెట్టుకుంటున్నాము. మా బావ కూడా ఈరోజు ఇంట్లోనే ఉన్నాడండి, అతను రెస్ట్ అయితే తీసుకున్నాడు ఈరోజు. మా డాడీ ఒక్కరు మాత్రం లేరు, అతను డ్యూటీలోనే ఉన్నాడు. బావ మార్నింగే వెళ్ళి అన్ని సామాన్లు అయితే తీసుకొచ్చాడండి. మామిడాకులు, ఉగాది పచ్చడి కావాల్సిన సామాన్లన్నీ పొద్దున్నే తీసుకొచ్చాడు. అయితే ఒక కుండ కూడా తీసుకొచ్చాడు బావ. అందులో మేమైతే ఇప్పుడు ఉగాది పచ్చడి అయితే తయారు చేస్తున్నాము. యాక్చువల్గా మా మమ్మీ వాళ్ళ ఇల్లు కొంచెం దగ్గరలోనే ఉంటుందండి, అందుకే నేను మా మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాను మార్నింగే. మమ్మీకి అయితే ఇంకా అసలే పని తీరలేదండి, తను భక్ష్యాలు అవి ఇవి చేస్తుంది. అందుకే నేనైతే ఇలా పచ్చడిని అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. చాలా బాగా అనిపించిందండి పచ్చడి, ఫస్ట్ టైం చేశాను నేను. అందరం కలిసి చేసుకుంటే బాగుంటుంది కదండి ఫెస్టివల్. మేమిద్దరమే కదండి, మేమిద్దరం మళ్ళీ ఇద్దరు పిల్లలు, మళ్ళీ మా మమ్మీ చెల్లి వాళ్ళిద్దరే ఉంటారు అక్కడ. అందుకే మేమందరం కలిసి చేసుకుందామని అక్కడికైతే వెళ్ళిపోయాను. ఇలా పచ్చడి అయితే ప్రిపేర్ చేసేసాము. కొంచెం పుల్లగైందని అనిపించిందండి. ఆ తర్వాత కొంచెం బెల్లం యాడ్ చేసేసుకున్నాను, సెట్ అయింది, బాగా అనిపించింది. యాక్చువల్గా ఉగాది అంటే మీనింగ్ తెలుసా అండి మీకు? ఉగాదిలో యుగ అనే వర్డ్ ఫస్ట్, యుగ అంటే యుగము, ఆది అంటే మొదలు, అంటే ఒక యుగం మొదలు అని కదండి. అంటే మనకు కొత్త సంవత్సరం ప్రారంభం అవుతుంది అని అర్థము. అండ్ మన తెలుగు వారికి ఇది ఫస్ట్ ఫెస్టివల్ కూడా, మనకి సంవత్సరంలో వచ్చే ఫస్ట్ ఫెస్టివల్, అందుకే ఉగాది అని అంటూ ఉంటారు. ఉగాది రోజు పొద్దున్నే లేచి తలస్నానం చేసి అన్ని పనులు చేసుకొని ఇంటి ముందు మామిడి తోరణాలు, బంతి పూలు కట్టి పూజ చేసుకుంటే ఎంతో పాజిటివ్ వైబ్ అయితే వస్తుంది కదా మనకి. నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది మనకి. అండ్ అందులో ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే భక్ష్యాలు. మనం ఈరోజు తప్పకుండా భక్ష్యాలు అయితే చేసుకుంటాం ఫ్రెండ్స్. తీపి తీపి కూడా తప్పకుండా చేసుకుంటాం కదా. ఉగాదిలో నచ్చేది అయితే మాత్రం నాకు భక్ష్యాలండి. భక్ష్యాలు మా మమ్మీ చాలా బాగా చేస్తుంది. నేతితో అయితే చేసాము భక్ష్యాలు, చాలా బాగా వచ్చాయి. ఫస్ట్ దేవునికి నైవేద్యం పెట్టాలని ఒక 5 are 6 అవే చేసాము. ఇంకా చాలా పిండి అయితే మిగిలిపోయింది, ఈవినింగ్ చేసుకుందాము అని, ఎందుకంటే అప్పటికే లేట్ అయింది. మార్నింగ్ టిఫిన్ అయితే చేయలేదు, చాలా ఆకలి అయితే వేస్తుంది.
బావ కూడా ఉగాది పచ్చడి తాగే టైంకి అయితే వచ్చేసాడు. బావ కూడా టేస్ట్ చేయించాను. వేప పువ్వు వచ్చిందో ఏమో బావకి, కానీ అలా ఫేస్ ఎక్స్ప్రెషన్ అయితే పెట్టాడు. పాప కూడా మంచిగా తాగుతుంది. అందరం మంచిగా తాగేసామండి. మీరు కూడా మీ ఇంట్లో ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఫ్రెండ్స్ ఉగాది ఫెస్టివల్ని? తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను friends. Thanks for watching this video.